నీ పేరు?
మురళి, రేగుల దండ, జనగాం జిల్లా, కొప్పల్ల మండలం,
ఏ ఊరన్న మీది? ఏ జిల్లా అన్న? ఓకే అన్న. మీరు పత్తి ఏ రకం విత్తనం పెట్టారన్న?
చంద్రగౌడ్ రాశి.
ఓకే, మేము డెమో ఎప్పుడు చేయించారన్న మీకు?
రెండో తారీఖు,
ఓకే, ఈరోజు ఎంత అన్న తారీఖు?
ఇలా పదకొండో తారీఖు, తొమ్మిది రోజులు అయింది.
ఓకే, ఎలా ఉందన్న తొమ్మిది రోజుల్లో మీకు?
తొమ్మిది రోజుల్లో ఒక జానెడు పెరిగింది.
ఓకే.
ఇగో మంచిగా వచ్చింది, నీట్గా ఇగురు వచ్చింది, ఆకులు సాఫ్గా ఉన్నది, దోమ గీమ ఏం లేకుండా ఉన్నది, నీట్గా.
ఆ. ఉమ్.
ఐదు ఆరు వచ్చినాయి.
పంగలు వచ్చినాయి సైడు, మంచిగానే ఉన్నది నీట్గా.
ఉమ్. ఓకే.
నీట్గా ఉన్న వలన ఇంకా పక్క రైతులకు కూడా తెప్పించినాం ముగ్గురికి, మూడు ఎకరాలకు.
ఓకే అన్న.
ఇలా పదకొండో తారీఖు తెచ్చి వాళ్ళకు కూడా రేపు కొట్టించినాం.
మా కంపెనీ మందులు సదరుగా వాడుకోవచ్చు అన్న?
మీ అందరు వాడుకోవచ్చు. మీ మందు ఫోన్ నెంబర్ కావాలంటే ఫోన్ నెంబర్ కూడా చెప్తాం.
ఏం phone?
Nine six one eight seven eight six five eight nine.
Okay అన్న. మేము డెమో కొట్టించినప్పుడు మీ మొక్కలు,
ఏ అవసరం ఉన్నా ఫోన్ చేసి కనుక్కోవచ్చు, తెలుసుకోవచ్చు పక్క రైతులు.
మేము డెమో చేసినప్పుడు ఎంత ఉన్నాయన్న మీ మొక్కలు? మేము డెమో చేసినప్పుడు మీ మొక్కలు ఎంత ఉన్నాయన్న?
చిన్నగా ఉన్నాయి, అర అరఫీట్ ఉన్నది, ఇప్పుడు ఫీట్కి ఎక్కువ పెరిగినాయి తొమ్మిది రోజులు.
ఉమ్. ఆ. ఓకే, ఏమేమి కంట్రోల్ అయినాయి అన్న మీకు?
దోమ కంట్రోల్ అయింది, ముడత లేదు, ఈగురు మంచిగా నీట్గా ఉన్నది, ఆకులు కూడా సాఫ్గా ఉన్నది. అంతా అయితే పక్క రైతులకు ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు, నీట్గా ఉన్న చెట్లు కూడా చూడండి, ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు.
ఆడనే వస్తాను ఆగురి.
ఓకే ఓకే, thank you అన్న.
Thank you.